నటరత్న NTR కంటే నట చక్రవర్తి SVR వయసులో ఐదేళ్లు పెద్ద. అయినా వారిద్దరి మధ్య ఎంతో స్నేహబంధం ఉండేది. NTR కంటే ముందు వరూధినిలో ప్రవరాఖ్యుని పాత్ర పోషించి ఆ సినిమాలో పరాజయంతో కొన్నాళ్ళు సినిమా రంగానికి దూరం అయ్యారు SVR. తర్వాత NTR తొలి చిత్రం మన దేశంలో ఓ సన్నివేశంలో వేశారు SVR. ఆపై NTR హీరోకు విడుదలైన తొలి చిత్రం షావుకారులో సున్నం రంగడిగా నటించి మంచి మార్కులు సంపాదించారు SVR. అటు తర్వాత NTR ను సూపర్ స్టార్ గా నిలిచిన పాతాళ భైరవిలో నేపాల మాంత్రికునిగా భూపాలం అదిరేలా అభినయించి ఆకట్టుకున్నారు రంగారావు. అలా రామారావు రంగారావు అభినయ యాత్ర భలే సాగింది. అనేక చిత్రాల్లో ఢీ అంటే ఢీ అని నటించి వీరిద్దరు జనం మదిని గెలిచారు. కొన్ని చిత్రాల్లో ఒక తండ్రి కొడుకులుగా, మరికొన్ని మామాలులుగా, అన్నదమ్ములుగా, బావమరిదిగా, బాబాయ్ అబ్బాయిగా ఇలా పౌరాణిక, చారిత్రక, జానపద సాంఘికాల్లో అలరించారు రామారావు రంగారావు. NTR సొంత చిత్రాలు జయసింహ, రేచుక్క పగడచుక్క, శ్రీకృష్ణ సత్యలో SVR అభినయించగా SVR నిర్మాణ భాగస్వామిగా రూపొందించిన నాది ఆరజన్మలో NTR హీరోగా నటించారు. మధ్యలో వారి మధ్య మనస్పర్ధలు తలెత్తిన అవి టీ కప్పులు తుఫాన్లా సమసిపోయాయి. ఆ తర్వాత వారిద్దరు నటించిన కొన్ని చిత్రాలు అలరించాయి. NTR తో SVR చివరగా నటించిన చిత్రం పల్లెటూరు చిన్నోడు. ఇందులో వారిద్దరు అన్నదమ్ములుగా నటించారు.
కంటెంట్ నచ్చితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి.